హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు మంచి రెసిపీ చూపిస్తాను చూడండి. ఇలా మీరు తయారు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీకి కూడా వచ్చింది. ఫస్ట్ టైం చేశాను నేను, నిజంగానే చాలా బాగా వచ్చింది. ఇది మిల్లి మేకర్ కర్రీ మెంతాకు వెజిటేబుల్ వేసి రైస్ చేశాను అనమాట. చాలా కాంబినేషన్ సూపర్గా వచ్చింది. ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, మిల్లి మేకర్లు వచ్చేసి 2-3 నిమిషాలు అట పొంగొచ్చేదాకా ఉడకనిచ్చేసి పక్కకు ఉంచి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి సరిపోయినంత ఆయిల్ వేసుకొని మన తర్వాత గింజలన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ఎర్రగడ్డలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు వేసి వేగిన తర్వాత కరివేపాకు, అల్లం పేస్టు, పసుపు, ఉప్పు వేసాను. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత టమోటాలు వేసుకోవాలన్నమాట. టమోటాలు బాగా మగ్గనిచ్చుకోవాలి. టమోటాలు సన్న మంట మూత పెట్టి బాగా వాడనిస్తే నూనెలో బాగా కూర బాగా టేస్టీగా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఉప్పు పసుపు అన్నీ వేసేసాం కాబట్టి మూత పెట్టేసి కొద్దిసేపు అలా వదిలేస్తే మంచిగా ఉడుకుతాయి అన్నమాట నూనెలో. ఆ నూనెలో టమోటా వేగితేనే కూర రుచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మిల్లి మేకర్ల కూర అంటే చాలామంది తినరనమాట. కానీ నేను నిజంగా నిన్నే చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. నాకైతే భలే అనిపించింది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, టమోటా వేగిపోయింది. తర్వాత కొంచెం మిరప్పొడి, ఇది గరం మసాలా వేసాను కొంచెం, అది కూడా వేసి బాగా ఇలా నూనెలో చూసి నూనె పైన తేలేంత వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి మిల్లి మేకర్లు అయితే వేయాలన్నమాట. మిల్లి మేకర్లు కూడా బాగా వేసి బాగా పిండుకున్నాను, పిండేసి వేసాను అనమాట. చూసారా, బాగా కలుపుకొని కొంచెం ధనియాల పొడి కూడా వేసాను, గరం మసాలా ధనియాల పొడి కూడా వేసాను. మన చికెన్ మటన్ ఏడ కావాలనో అంత టేస్ట్ వచ్చింది, చాలా బాగా వచ్చింది. ప్లీజ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? మన సరిపోయినన్ని వాటర్ వేసుకొని ఇలా మరగనిచ్చుకోవాలన్నమాట. బాగా ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే మనం ముందు ఉడకబెట్టాం కాబట్టి పెద్దగా ఏం ఉడకాల్సిన పని లేదు. మసాలా కొంచెం చిక్కబడేంత వరకు అంతే. కొంచెం ధనియాల పొడి కూడా వేసాను, గరం మసాలా వేసాను, లాస్ట్లో కొత్తిమీర వేసాను అనమాట. స్మెల్ అయితే అదిరిపోయింది, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలాగా ఇలా అయిపోయిందనమాట. దీన్ని తీసి పక్కన పెట్టాను. అలాగే వెజిటేబుల్ రైస్కి ఎలా చేయాలో మెంతాకేసి చూపిస్తాను. ఇది కూడా చేశాను అనమాట, రెండు కలిపి చేశాను. చూసారా, ఇలా అన్నీ నూనె పోసాను, చెక్క లవంగాలు అన్నీ వేసాను. చెక్క లవంగాలు బిర్యానీ ఆకు అన్నీ వేసి బాగా ఏగనిచ్చిన తర్వాత పచ్చిమిరపకాయ ఎర్రగడ్డ వేసాను. ఎర్రగడ్డ వేసి పచ్చిమిరపకాయ వేసాను. అది కూడా బాగా ఫ్రై చేశాను. కొంచెం జీలకర్ర కూడా వేసాను అనమాట. జీలకర్ర వేసుకుంటే రైస్లో, ఎందుకంటే ఇది బగారా రైస్ మాదిరి అనమాట, మసాలా ఏం లేదు, అందుకనేసి జీలకర్ర వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చూసారా, ఇలా వెజిటేబుల్ అన్నీ వేసాను. అవి కూడా కొంచెం బాగా ఏగనిచ్చిన తర్వాత మెంతాకు వేసాను అనమాట. మెంతాకు, పుదీనా, కొత్తిమీర అన్నీ కలిపి వేసేసాను. అల్లం పేస్ట్ కూడా కొంచెం వేసాను అనమాట. వచ్చా పచ్చ నలగొట్టి వేసాను. ఏం మసాలా వేయలేదు. సాల్ట్ సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి అంతేను. మనం వాటర్ బియ్యం ఎన్ని తీసుకున్నామో దాన్ని బట్టి గ్లాస్కి 1.5 గ్లాసు వాటర్ తీసుకోవాలి. మెంతాకు 2 కట్టలు వేసాను. బాగా ఒక రోజుసేపు మాదిరి ఉడకనిచ్చాను అనమాట. ఉడకనిచ్చిన తర్వాత ఉప్పు వేసాను. మనకు తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ వాటర్ వేసుకున్నాక మళ్ళీ సరిపోయిందా లేదా అని ఉప్పు మళ్ళీ చూసుకొని వేసుకోవాలి కొంచెము. ఇలా వాటర్ పోసేసి బాగా ఉడకనిచ్చాను అనమాట. ఇలా ఉడికేటప్పుడు బియ్యం వేయాలి. బియ్యం వేసేసి ఒక 5 మినిట్ అలా ఉడకనిచ్చినాక కొంచెం సిమ్లో పెట్టుకున్నామంటే మంచిగా ఉడికిపోతుంది రైస్. చూసారా, ఇలా ఉడికేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. చాలా బాగా ఉడుకుతుంది అనమాట. ఎందుకంటే మంట ఎక్కువ పెడితే మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా సిమ్లో పెడితే చాలా బాగుంటుంది అనమాట. చూసారా, అయిపోయింది. అయితే చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్, నిజంగానే చాలా బాగా వచ్చింది. ఆ వేడి వేడిగా అన్నానికి ఆ కర్రీకి చాలా బాగుంది. నాకైతే చాలా బాగుంది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకుంటే నేను చేసే వీడియో ప్రతి వీడియో మీకు వస్తుందన్నమాట. మంచి మంచి వీడియోలు నాకు టైం దొరికినప్పుడల్లా పెడతా ఉంటాను, చూసి చూడండి. ఓకేనా? Okay, bye friends.